Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే మా మా ట్విన్ బేబీస్ యొక్క సెకండ్ బర్త్డే అనమాట సెలబ్రేషన్స్. మేమైతే చాలా బాగా ఎంజాయ్ అయితే చేసాం ఫ్రెండ్స్. అనుకున్న దానికంటే చాలా బాగా జరిగింది. అంతేకాకుండా మేమే చేసుకుంటాం అనుకున్నాము, కాకపోతే చాలామంది రిలేటివ్స్తో మధ్యలో జరిగిందనమాట. అనుకున్న దానికంటే ఈ బర్త్డే చాలా మెమరబుల్గా ఉంటుంది అనుకుంటున్నాను. ఇలా సింపుల్గా అయితే మేము డెకరేషన్ అయితే చేసుకున్నాము, ఎందుకంటే మేము ఇంట్లో వాళ్ళమే చేసుకుంటాం కాబట్టి. ఇక్కడ చాక్లెట్ కేక్ అయితే ఆర్డర్ చేసాము. ఎప్పుడు మా పిల్లలకి బర్త్డే celebration చేద్దామన్న వాళ్ళకి కొద్దిగా కాస్త హెల్త్ అయితే ప్రాబ్లమ్గా అవుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి నేను పెద్దగా ఇంట్రెస్ట్ అయితే పెట్టిన వాళ్ళకి ఎందుకు హెల్త్ బాగోలేంది అని చెప్పేసి. కాకపోతే ఈసారి కూడా అలాగే అయింది. ఫస్ట్ బర్త్డేకి కూడా హెల్త్ బాగోలేదు, ఇప్పుడు కూడా జ్వరాలు అయితే వస్తాయి, ఫీవర్ అది ఎందుకులే అనిపించింది. కాకపోతే ఎప్పుడు నేను రెడీగా ఉంచుకుంటాను అనమాట. బర్త్డే మిస్ అయితే ఎలాగా, ఒకవేళ హెల్త్ బాగుంటే అప్పటికప్పుడైనా మనం కొద్ది కాస్త డెకరేషన్ అది చేసి సింపుల్గా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇప్పుడు కూడా సేమ్ అలాగే మీషో నుంచి అయితే ఒక బెలూన్ సెట్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. అలాగే అప్పుడు ముందు తీసుకున్నాను, తీసుకు బర్త్డేకి ముందే డ్రెస్సెస్ కూడా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే అప్పటికప్పుడు మనకి కావాలంటే అన్ని అరేంజ్మెంట్స్ అయితే చేసుకోలేం కాబట్టి ఇంట్లో వాళ్ళమైనా సింపుల్గా చేసుకోవడానికైనా అప్పటికప్పుడు డ్రెస్ కావాలన్నా దొరకదు, బెలూన్స్ అవి కావాలన్నా దొరకదు కదా. అందుకనే ముందే రెడీగా పెట్టుకుంటాను. అప్పటికి హెల్త్ బాగుంటే చేస్తాము, లేకపోతే అక్కడితో కానిచ్చేద్దామని చెప్పేసి. కాకపోతే ఈసారికి ఈవినింగ్ టైం కల్లా వాళ్ళకి కాస్త రికవరీ అయితే అయ్యారు ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి అంతేకాకుండా ఈసారి మా అక్క వాళ్ళ పిల్లలు, మా చెల్లి వాళ్ళు హైదరాబాద్ నుంచి వచ్చారనమాట. దానివల్ల ఇంకా బాగా ఎంజాయ్ అయితే చేసాం, బాగా ఫుల్గా. చూసారా మా ముగ్గురు నలుగురు పిడుగులు ఎలాగున్నారో, అస్సలు ఒక ఫోటో కానీ ఒక వీడియో కానీ అస్సలు ఉండరు అనమాట. కుదిరిగానే నలుగురికి నలుగురు. అక్కడ చాలా దగ్గర మూడు కోతులు అంటారు, కాకపోతే ఇక్కడ నాలుగు కోతులు అనమాట. ఒకడు చూడండి అంటే ఒకడు చూడడు, ఒకడు చూడమంటే ఒకడు చూడనమాట. మాకు వీడియో కానీ ఫొటోస్ కానీ అస్సలు చాలా తక్కువగానే వచ్చాయి. ఎందుకంటే వాళ్ళు అస్సలు కుదురుగా ఉండేవాళ్ళు కాదనమాట. ఎంతసేపు చిన్నపిల్లలు కదా, వాళ్ళు ఎంతసేపు కేకు దానికి వైపే ఉండేది వాళ్ళ కన్నంతా. ఏదో మాకైతే తోచిన దాంట్లో సింపుల్గా అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. అలాగే చాలా ఎంజాయ్ అయితే చేసాం ఫ్రెండ్స్. మన ఛానల్లో ఎలాంటి వీడియోలు చూద్దాం అనుకుంటున్నారో ప్లీజ్ కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎప్పుడు సపోర్ట్ అయితే చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రతి వీడియో కానీ మీకు రావాలి అంటే బెల్ ఆల్ క్లిక్ చేసినట్లయితే నా ప్రతి నోటిఫికేషన్ కూడా మీ వరకు చేరుతుంది ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ఎలాంటి వీడియో చూద్దాం అనుకున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా వరకు లాస్ట్లో అయితే వీడియో అయితే చాలా తక్కువగా ఉంది. చాలా వరకు లాస్ట్లో అయితే ఫొటోస్ అయితే నా దగ్గర ఉన్న ఫొటోస్ మొత్తం కూడా పెట్టేశాను. ఎందుకంటే ఇదే మనకి చాలా మెమరబుల్గా ఉంటాయి కదా, వాళ్ళు పెద్ద అయ్యే కొలది చూసుకోవడానికైనా ఏదైనా అని చెప్పేసి నేనైతే అన్ని క్లిప్స్ క్లిప్స్ ఉంటే అన్నీ అయితే యాడ్ చేశాను ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఫుల్గా ఎంజాయ్ అయితే చేసాము. తెలిసిందే కదా, ఒక పిల్లలు ఉంటేనే అటు ఇటుగా ఎంజాయ్ చేస్తాం. అలాంటిది నలుగురు కోతులు ఒకే దగ్గర ఉంటే ఎంత దీనిగా ఉంటుందో ఆలోచించండి ఫ్రెండ్స్. మా ట్విన్ బేబీస్ యొక్క బర్త్డే చాలా సింపుల్గా చేసుకున్నాము. అలాగే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము అందరం కూడా. Please watch this video friends, full video.